హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అవుతుంది కదా మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేసి. సో మీరందరూ ఇన్ని రోజులు నన్ను గుర్తుపెట్టుకున్నందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరికీ చాలా thanks. థ్యాంక్స్తోనే సరిపెట్టానండి. ఒక మంచి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ దుబాయ్లో వనభోజనాలు ఈవెంట్కి అయితే వెళ్తున్నాం అనమాట. రండి, ఇక్కడ మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము ఏంటి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది.
టికెటా?
వీడియోని అయితే చివరి వరకు చూడండి. వనభోజనాలు అంటేనే మనకు ముఖ్యంగా వనం కావాలి కదండి, చెట్లు ఇవన్నీ. సో ఇక్కడ వనభోజనాలు అనేది పార్క్లో కండక్ట్ చేశారనమాట. ఇక్కడ ఎంట్రన్స్లో పార్క్ లోపలికి వెళ్ళడానికి టికెట్ తీసుకోవాలి.
హన్ను
చూసారా ఎంత గ్రీనరీగా ఉందో.
ఆడ పెట్టుకోవే, అటు నీడ వచ్చింది చెట్ల దగ్గర.
చబ్బా చాలా రోజులు అవుతుంది నేను కూడా వీడియోస్ అనేది లేట్గా అప్లోడ్ చేస్తున్నాను కదా. ఒక మంచి వీడియోతో అప్లోడ్ చేయాలని వనభోజనాలతో ఈ వీడియో అనేది స్టార్ట్ చేశానండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హన్ను రా.
అలానే నాకు ఒక చిన్న సపోర్ట్ ఇవ్వండి. ఈ వీడియోకి లైక్
ఫస్ట్
తాంబూలా టికెట్స్ ఫస్ట్ వచ్చిన 25 ఫ్యామిలీస్ కి ఇస్తున్నాము.
చేశారంటే వేరే వాళ్ళకి షేర్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మన తెలుగు వాళ్ళు చూసారా వనభోజనాలు
సో వాళ్ళందరూ స్టేజ్ దగ్గరికి వచ్చి తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
వాళ్ళు వస్తారు కదా ముందు.
నేమ్స్ ఒకసారి పిలవడం జరుగుతుంది.
అదే ఫస్ట్ వచ్చిన వాళ్ళకి 25 ఫ్యామిలీస్కి గిఫ్ట్ అంట.
నేమ్స్ పిలిచిన వాళ్ళు మాత్రమే రండి.
హన్ను పోయినసారి ఇక్కడే కండక్ట్ చేశారే, ఈ తొట్టులోనే కదా పిల్లలు ఆడారు. అటుగా అటు కొంచెం అటు జరిపారు, ఈసారి ఫ్రంట్ కొంచెం ముందుకు వచ్చారు. చాలామంది వచ్చేసారు. అన్న పద. హాయ్ అండి, వనభోజనాలకు వచ్చాము. ఇక్కడ వనభోజనాలు ఎలా జరుపుకుంటాము ఏంటి అనేది కూడా ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఇక్కడ చూసారా, ప్రీవియస్ వీడియోలో మీరు చూసుంటారు, మా హన్ను అయితే ఈ తొట్టులోనే ఆడారనమాట. అమ్మో, ఇది చూడడానికి ఇలా ఉంటుంది కదండి, దీనిలో దిగామంటే అస్సలు బయటికి రాలేము. సేమ్ ప్లేస్ కొంచెం అవతల కండక్ట్ చేశారు, ఈసారి ఇంకా ముందు కండక్ట్ చేశారనమాట. వీళ్ళందరూ కూడా మన తెలుగు వాళ్ళే. చూసారా, అన్న ఆడుకోవడానికి వెళ్ళిపోతాడేమోనని చెప్పేసి వాళ్ళ డాడీ ఎత్తేసుకుంటున్నారు.
కొంతమంది పార్టిసిపేట్ చేస్తారు. Very well done Shaurya. Next participant Likhith. Likhith.
Cake తింటావా?
ఏది కనబడతలేమా?
టిఫిన్ చేయమంటే టిఫిన్ చేయనప్పుడు కేక్ ఎవరు, నువ్వు టిఫిన్ చేస్తేనే కేక్ ఇస్తారు. కేక్ ఆకలి అవుతుందా మరి, ఎందుకు టిఫిన్ చేయాలా?
Shaurya Viha, Shaurya Vikas.
Hi అండి, ఇక్కడ వనభోజనాలకి వాయిస్ అనేది నేను అక్కడక్కడ మాత్రమే ఇస్తాను అండి. ఈ వనభోజనాల ఈవెంట్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీకు రియల్గా ఉండటం కోసం అయితే ఆ వాయిసే అటు పెట్టేస్తాను. ఇక్కడ మేము టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ 11 o'clock వెళ్ళామన్నమాట.
సో అప్పటికి ఆల్మోస్ట్ టిఫిన్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. జస్ట్ పొంగలి రైస్తో చేస్తారు కదా, అది ఉంది. అదైతే హన్ను తినలేదనమాట.
Mahilini, Mahilini,
ఇంకా ఇక్కడ చూసారా దీపారాజన చేశారనమాట. మనం పమ్మిదలు వెలిగిస్తూ ఉంటాం కదండి, సేమ్ అది భలే డెకరేట్ చేశారే అనిపించింది.
Mahilini.
బాగా నచ్చింది కూడా నాకు. అలానే మనకి కార్తీక మాసం అంటే ముఖ్యంగా మనం తులసి చెట్టుకి పూజ చేస్తాం. అలానే రావి చెట్టు, ఇంకా చాలా ఉంటాయి కదండి, ఉసిరి చెట్టు, ఇలా ఇవన్నీ కూడాను ఈ కుండీల్లో పెట్టారనమాట.
అన్న ఏదిరా దండం పెట్టుకో, అన్న దండం పెట్టుకో,
దీపాలతో శివలింగం భలే డెకరేట్ చేశారండి. మా హన్ను అయితే చూడగానే అమ్మ స్వామి దండం పెట్టుకో అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ కింద చూసారండి, అవన్నీ కూడాను చెట్లు కనిపిస్తున్నాయి కదా, తులసి చెట్లు, కలబంద ఇవి ఉన్నాయన్నమాట. నేను తీసుకుందాము అనే టైంకి అవి కంప్లీట్ అయిపోయినాయి. చాలా మంది వచ్చారు మన తెలుగు వాళ్ళు, చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
అన్ని స్వామి ఇదిగో ఇక్కడ పెట్టుకో.
ఇక్కడ చూసారా, ఫస్ట్ ఇలా డెకరేట్ చేసిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ అనుకుంటా అండి. మేము పిల్లలకి ఈవెంట్ అయితే జరిగిపోయింది. ఇది ఏదైతే డెకరేట్ చేశారో ఇలా పమ్మిదలతో, అలానే సెకండ్, థర్డ్ ఇలా నెంబర్స్ అయితే మెన్షన్ చేశారు.
ఇదా
కానీ బాగా డెకరేట్ చేశారు కదండి. ఇక్కడ చూసారా గడ్డి పెట్టి భలే అనిపించింది. చాలా డెకరేట్గా ఉంది, చూడడానికి కూడా చాలా బాగా నచ్చింది.
ఇక్కడ చూడు,
ఇక్కడ చూడండి పెద్ద ప్లేట్ టైప్లో డెకరేట్ చేసి పమ్మిదలు చూసారా ఈ విధంగా పెట్టి నిమ్మకాయ అలానే దీంతో శివలింగం లాగా పెట్టారనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటి జనాలు రాసేస్తున్నారు అనుకుంటున్నారా, లక్కీ డ్రా అంటండి. మనం కూడా రాద్దాం అనుకున్నాం కానీ మనకంత అదృష్టం ఎక్కడిది అని చెప్పేసి నేనైతే లక్కీ డ్రా రాయలేదు.
So మన ఫస్ట్ పార్టిసిపేట్ అండి మహిళని. చాలా చిన్న పాప, ఏజ్ అండి 1.5 year. She just wants to stand here and say hi. She dressed up very beautifully. Hello, thank you. So next year కి పాప సూపర్ గా రెడీ అయిపోయి సూపర్ గెటప్ లో వచ్చేస్తుంది. All please give them a big round of applause.
అది చూడు,
చాలా చిన్న పాప అండి, వచ్చి నుంచుంది, అందరినీ చూసి భయపడిపోయింది. 1.5 year.
ఇగో పాప అంట. అన్న పాప చూడు చెల్లి,
Next participant Shaurya. Next participant Shaurya.
వెళ్ళు వెళ్ళు తెచ్చుకో, వెళ్ళు తెచ్చుకో.
I am the most powerful and the most deadliest weapon of Lord Shiva to get rid of evil. I have the power to destroy ego and develop spirituality in a person. I have three prongs which represent the quality of strength and protection and finally unity. Thank you.
Thank you so much. Wow, that's a fantabulous words. Thank you so much. Trishula గొప్పతనం.
ఇక్కడ వచ్చేసి మా హన్ను ఆ తొట్టిలాగా ఉంది కదండి, దానిలోకైతే బాగా వెళ్ళిపోయి ఆడుకుంటున్నాడు అనమాట. మేము వచ్చేసరికి టిఫిన్ కంప్లీట్ అయిపోయిందండి అని చెప్పాను కదా. 11 అయితే ఇంకా టిఫిన్ ఏమి ఉంటుందిలేండి. ఇంకా మా హస్బెండ్ టీ కానీ కాఫీ కానీ అలవాట్లేదు, జస్ట్ ఇంకా ఆకలి అయిందనుకుంటా పాపం, ఫస్ట్ టైం కాఫీ తాగుతున్నారు.
అప్పుడప్పుడు రేర్ అండి, ఇయర్లీ వన్స్ అలా తాగుతారనుకుంటా కాఫీ. సో ఇంకా నేనైతే హన్నుని ఆడిస్తున్నా అనమాట. చూడండి హన్ను పిల్లలు ఎక్కడుంటే అక్కడ ఉంటున్నాడు, పరిగెత్తుకుంటా.
హలో హన్ను,
అసలు హన్నుకి పేరెంట్స్ అవసరం లేదేమో అనిపిస్తుంది ఒక్కోసారి, అలా బిహేవ్ చేస్తున్నాడు.
వాడికి అది ఎక్కడం రాదని చెప్పేసి వస్తున్నాడు.
పేరెంట్స్ లేకుండా ఎక్కడికైనా వెళ్ళిపోతున్నాడు. సో ఇక్కడ వీళ్ళు వస్తున్నారని చెప్పేసి వీళ్ళ వెనకాల పరిగెత్తుకుంటూ వచ్చేసాడు.
హలో హన్ను, టిఫిన్ చేయకుండా ఆటలేనా?
చూడండి ఎలా పరిగెత్తాడో. అసలు నేను ఉన్నాను లేను మనిషిని అన్న విషయమే మర్చిపోతున్నాడు. కానీ ఇక్కడ టాయ్స్తో బాగా ఎంజాయ్ చేశాడు. ఈ మధ్య నా హన్నుని కూడా చెప్పాలంటే బయటికి తీసుకెళ్ళట్లేదండి.
ఈ పిల్లలైతే కాసేపు ఇక్కడ ఆడుకున్నారే.
మాకు కూడా వెదర్ అనేది చాలా చల్లబడిపోతుంది.
హన్ను రా, టిఫిన్ చేస్తావా?
ఇక్కడ దుబాయ్ అంటేనే ఉంటే ఎండాకాలం ఉంటుంది, లేకపోతే చలికాలం ఉంటుంది.
వద్దా?
ఈ రెండో తప్ప నాకైతే చాలా తక్కువ కనిపిస్తుంది వర్షాలు అనేది.
రా, అన్నయ్య వాళ్ళు వస్తున్నారు లేరా. హన్ను అన్నయ్య వాళ్ళు వస్తారు, వచ్చేసాయి. హలో హన్ను, జారు. హన్ను ఒక్కడే పరిగెత్తుకుంటూ వచ్చేసాడే. నువ్వు చూసావా అక్కడ హన్ను కనిపించట్లేదు ఏంటి అనుకోలేదా? వాళ్ళు అమ్మటపడి వచ్చేస్తున్నాడు. నో నో అంటే ఎట్లా రావా అని అంటున్నాడే. అక్క పద let's go అంటున్నాడే జారడానికి. Let's go అంటే ఏంటో మరి. హన్ను గో. ఆ పిల్లని అంటున్నాడు ఒక పిల్లని, అక్క let's go. 2 times వెళ్ళి, 2 టైమ్స్ వెళ్ళి అందరు వెళ్ళిపోయిన. అసలు ఎట్లా పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నాను అనుకున్నా. నువ్వేమనుకున్నా మేము కనిపించిపోతే ఇక్కడ ఉన్నావని ఎలా తెలుసు? అది జారుతాడి. No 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 no.
చూసారండి, హన్ను అయితే టాయ్స్ దగ్గర నుంచి రావడానికి అసలు ఇష్టపడట్లేదు. హన్నుకేమో ఆడుకోవాలని ఉంది, నాకేమో ఈవెంట్ చూడాలని ఉంది. ఎట్లయితేనే హన్నునైతే అక్కడి నుంచి తీసుకొచ్చేసాను.
Life is very valuable period where they can grow and learn.
పరిధి இங்க பாரு, அம்மா கூப்பிட்டானா வந்துடணும். ஓகேவா? இங்க பாரு, வேற எங்கேயும் போக கூடாது, அங்கேயே விளையாடிட்டு வந்துடணும். ஓகேவா?
Students' life is golden period for everyone. Thank you.
Thank you so much Jayashree. తను వచ్చిన గెటప్ అర్థమైందండి. స్టూడెంట్ స్కూల్ బ్యాగ్ వేసుకొని వచ్చింది, చక్కగా రెండు జడలు వేసుకొని వచ్చింది. సో స్కూల్ కి ఇలాగే కదండి వెళ్ళే వాళ్ళ, యూనిఫామ్ ఒకటి తక్కువైంది. సో చక్కగా వచ్చింది. అలాగే స్టూడెంట్ లైఫ్ గురించి చెప్పింది. We all are always.
అలాగే నేను చెప్పినట్టుగా వాళ్ళు తెలుగులో మాట్లాడితే వాళ్ళ పాయింట్స్ కూడా ఎక్కువ పడతాయండి, లేకపోతే జడ్జింగ్ రైట్. ఏజ్ ఎంత అండి? 11 months. This is the youngest kid in participation today.
అన్న సైంటిస్ట్.
ఆరవ్ ఏ గెటప్ లో ఉన్నాడో ఇక్కడ ఉన్న వాళ్ళు గెస్ చేయాలి. ఆస్ట్రోనాట్. సూపర్. ఈ క్లాప్స్ సరిపోవు.
క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు.
విజిల్స్ వేయలేవా? ఓకే, పిల్లలకి ఒక క్వశ్చన్ అండి. మీకు తెలిసిన ఆస్ట్రోనాట్ 1 or 2 names చెప్పండి. Neil Armstrong, super. ఇంకా Indian astronauts Kalpana Chawla, very nice. And Sunita Williams, super.
Good morning, everyone. My name is Arav Shukla. I am an astronaut. I love to chill in the space. Thank you.
Super Aarav, very nice. Please give Aarav a big round of applause. Thank you Aarav. Next participant Yokshita. Next participant Yokshita. Ajay, నువ్వేం గెటప్ లో వచ్చావో తెలుసా?
షూ తీస్తా.
I am the most powerful and the most deadliest weapon of Lord Shiva to get rid of evil. I have the power to destroy ego and develop spirituality in a person. I have three prongs which represent the quality of strength and protection and finally unity. Thank you.
Thank you so much. Wow, that's a fantabulous words. Thank you so much. త్రిశూల గొప్పతనం.
అక్కడ మాట్లాడిన బుడ్డోడు ఏంటంటో ఇంగ్లీష్‌లో చెప్పినట్లు అనిపించింది కదా! అతనికి శివుడంటే చాలా ఇష్టమంటండి. వాళ్ళ కుటుంబం అనేది ముస్లిమ్స్ కుటుంబం. ఏ కులము అనేది కాదు, మనకి ఏ దేవుడైనా మనం ఇష్టపడొచ్చు. ఆ రేటు మనకుంది. బాబు తల్లిదండ్రులు కూడా చక్కగా ఎంకరేజ్ చేసి హిందూస్ అయినా, ముస్లిమ్స్ అయినా ఒకటే అన్నట్లు ఎంత చక్కగా నేర్పించారో అనిపించింది. ఇక్కడ కూర్చున్నారు చూసారా? ఈ ఆంటీ వచ్చేసి తమిళ్ అంట. వాళ్ళ బాబు ఇక్కడ జాబ్ చేస్తారని చెప్పేసి విజిట్ వీసా వచ్చారంట. చక్కగా మాట్లాడారు. నాకు తమిళ్ అయితే రాదండి.
వెయిట్ వెయిట్, వస్తాడు వస్తాడు.
ఏదో వచ్చు రాని సైగలతో మాట్లాడుకున్నాము అమ్మ నేను మగవాళ్ళలాగా.
హన్ను రా, హన్ను వచ్చేసాయి, నీ కారు వదిలేయ్.
ఇక్కడ పిల్లలు చూడండి ఆడుకుంటున్నారు.
హన్ను అన్ను రా, నీ తర్వాత వాళ్ళు వస్తారు, అక్క వాళ్ళు వస్తారు, వచ్చేయరా కిందకి. ఏ కొట్టకూడదు, అలా కొట్టకూడదు, వస్తాడు కదా, ఆడుకోవాలి పిల్లలందరూ, అలా కొట్టుకోకూడదు, సరేనా? గో కమ్, నువ్వు వచ్చేసి నాన్న, నువ్వు వచ్చే, నువ్వు వచ్చే అమ్మా, నువ్వు రా తలుగా, నువ్వు వచ్చేసాయి రా, అక్క వాళ్ళు వస్తారే. అన్ను అలా స్టక్ అయిపోతే అక్క వాళ్ళు నీతో మాట్లాడరు. రా రా, నువ్వు వచ్చే. హన్ను లాస్టా? హన్ను లాస్ట్. ఏం కావాలి తెచ్చుకో మరి, వెళ్ళి తెచ్చు. అంకుల్ అడుగు, అంకుల్ని అడిగి వెళ్ళి వెళ్ళు మరి, అడుగు, అటు వెళ్ళి అడుగు, అడుగు అంకుల్ అడుగు.
ఈ ఫ్లేవర్ ఏందా?
కొట్టారంటే బెక్కమొహం వేసుకుని చూస్తున్నాడు అక్కడ. ఆ అమ్మాయి దడిపెట్టి ఉండిద్ది, కొట్టావు కొడతానని ఉండిద్ది, కొట్ట ఉండదు కానీ.
తిక్కు తిక్కుదా అను తిక్కుదా. అన్నాడు అక్కడ
బుడ్డుండు ఊపెత్తున్నారు, స్టాండ్ ఊపెత్తున్నారు వాళ్ళు, తీర్థం మలిచి ఉండలేదు అని చెప్పి అంటున్నాడు. ఈ బ్యాగ్ జోబులో పెట్టేసుకోండి.
బాక్స్ తెచ్చేసారు ఆ పిల్లల్ని. ఆయన ఎవరో బాక్స్ తెచ్చేసారు.
హాయ్ అండి. పిల్లలు పెద్దవాళ్ళు బాగా అలసిపోతారు అనుకున్నట్లున్నారు.
బాక్స్ తెచ్చేసిందా?
అందరికీ మ్యాంగో జ్యూస్ అలానే లెమన్ జ్యూస్ పంచిపెట్టారు. అందరికీ కూడా మ్యాంగో బాగా నచ్చింది.
మ్యాంగోదా?
చివరికి మ్యాంగో మొత్తం కంప్లీట్ అయిపోయిందంట. పిల్లలు డాన్స్ చేస్తున్నారండి. రేలా డేలా సాంగ్ ఉంది కదా, దానికి ఒకసారి ఈ వీడియోని చూసేయండి, పిల్లలు ఎలా డాన్స్ చేశారు
అన్నీ ఎటు వెళ్ళిపోయాడే?
Well done, well done, super.
ఏంటనేది.
So ఈ 4 పార్టిసిపెంట్స్ లో ఫైనలిస్ట్ ఇద్దరిని అనౌన్స్ చేస్తామండి మరి కొద్దిసేపట్లో. సో జడ్జెస్ కి ఇది చాలా టఫ్ జాబ్. సో ఎలా ఉంది మన dance participation, dance competition? So ఇంకా మనకి 6 to 10 years category వాళ్ళకి ఫైనల్స్ ఉంది. సో ఆల్రెడీ నేను ఫైనల్ కి వచ్చిన నేమ్స్ అనౌన్స్ చేశాను, మరొకసారి చెప్తాను. వర్షిత, లోహిత్య, భరత్, తేజశ్రీ, శుభోద్. సో వీళ్ళు ఫైనల్స్ కి వచ్చారు.
ఇక్కడ విన్నారు కదండి, ఫైనల్కి వచ్చిన వాళ్ళ నేమ్స్ అయితే చదివారు కదా. మళ్ళీ డాన్స్ ఫైనల్ వచ్చిన వాళ్ళతో మళ్ళీ డాన్స్ చేస్తారనమాట స్టేజ్ పైన. ఇలా మార్నింగ్ టైం వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కానీ పిల్లల్ని ఎంటర్టైన్మెంట్ చేసే విధంగా వాళ్ళకి సంబంధించిన డ్యాన్స్ ఇలా ఈ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు. ఈవినింగ్ వచ్చేసి మన పెద్దవాళ్ళకి సంబంధించిన మ్యూజికల్ చైర్స్ కానీ వైఫ్ అండ్ హస్బెండ్ గేమ్స్ కానీ ఇలా కండక్ట్ చేశారనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ చూసారా, మన ఆడవాళ్ళు ఉంటే ఎక్కడైనా ఈ ముచ్చట్లు తప్పవు కదండి. సో మనోళ్ళందరూ కూడా చక్కగా ముచ్చట్లు పెట్టుకున్నారు. మనం ఖాళీగా ఉండడం ఎందుకు, హన్నుని తీసుకుని ఇదంతా వీడియో అనేది వీళ్ళు ఎలా డెకరేట్ చేశారు ఏంటి అనేది కూడా వీడియో తీద్దాము అని చెప్పేశాను. నేను స్టార్టింగ్లో చూపించినప్పుడు ఇలా దీపారాజన అయితే చేయలేదు కదండి, పమ్మిదలు అయితే వెలిగించలేదు కదా. ఇప్పుడైతే పమ్మిదలు వెలిగించేశారనమాట. ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది. ఇక్కడ చూసారా, మన ఆడవాళ్ళు అటొకళ్ళు తూర్పుకొళ్ళు పడమటొకళ్ళు అన్నట్లుగా కూర్చొని చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. సో మా హన్ను ఎక్కడున్నాడో ఏంటో అసలు కనిపించట్లేదు. అసలు ఎంతమంది వచ్చారో అండి ఈవెంట్కి. ఈవెంట్ అయితే బాగా సూపర్ డూపర్ సక్సెస్ అయిందనమాట. బాగా నచ్చింది. కాకపోతే ఒకటే డిసప్పాయింట్, నేను హన్ను ఈవెంట్ చివరి వరకు లేమన్నమాట. మేము ఎంతవరకు అయితే ఈవెంట్లో ఉన్నామో అంతవరకు అయితే నేను వీడియో చూపిస్తాను. ఇక్కడ చూసారా, మళ్ళీ పిల్లలతో చక్కగా డాన్స్ చేశారండి. అసలు ఇవి చూస్తుంటే చిన్నప్పుడు ఇవన్నీ మాకెందుకు లేవా అన్నట్లుగా అనిపించింది. మనం ఏం తక్కువ తిన్నామండి, వాళ్ళు అటు తింటే నేను అటున్నా తిన్నాను అనుకుంటాను. నేను మిస్ అయినవి అన్నీ కూడాను మా హన్నులో చూసుకుంటాను అనమాట. నెక్స్ట్ ఇయర్ మా హన్నుని మిలిటరీ డ్రెస్ వేసుకుని ఇలా ఫ్యాషన్ డ్రెస్ కాంపిటీషన్ ఉంటుంది కదా, హన్ను అయితే పార్టిసిపేట్ చేస్తాడు. ఫుల్గా పెడతాను ఆ వీడియో నేను. ఇక్కడ చూసారా పిల్లలు ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందండి. అసలు పిల్లలు ఇంత చక్కగా ఎలా నేర్చుకుంటారా అనిపిస్తుంది. చదువులో ఉంటారు, అలానే గేమ్స్లో ఉంటారు. అబ్బా పిల్లల గురించి మనం ఎంత మాట్లాడుకుంటే అది తక్కువలానే అనిపిస్తుంది నాకు. మా హన్ను అయితే అల్లరిలో బాగుంటాడు. చూసారా చక్కగా చేసేసింది పిల్ల.
Super, thank you so much Varshita.
ఇంకా పిల్లలకు సంబంధించిన డాన్స్ ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ చూసారా అందరూ కూడా కూర్చుని ఉన్నారు. అలానే ఎవరైనా వస్తూ ఉంటారు కదా, వాళ్ళైతే 366 ఒత్తులు ఇంటి దగ్గర పాసిబుల్ కాలేదు అనుకుంటే ఇక్కడ తులసి చెట్టు ఉంటుంది. అలానే రాగి చెట్టు రావి చెట్టు అంటారు కదండి, అది ఉంది, ఉసిరి చెట్టు పెట్టారు.
Next participant Bharat.
వీటన్నిటి దగ్గర దీపారాజన చేస్తున్నారనమాట 366 ఒత్తులు. ఒకసారి అసలు ఎంత బాగుందండి, ఒక్క మాటలో చెప్పాలంటే చాలా బాగుంది. ఇలా డెకరేట్ చేసి దేశం కాని దేశంలో ఇలా సెలబ్రేట్ చేసుకున్నామంటే, ఒక్క ఇంట్లో పెళ్ళి సెలబ్రేట్ చేసుకోవాలంటేనే దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందో మనకి తెలుసు. అలానే ఇంతమందిని గ్యాదర్ చేసి ఇలా ఈవెంట్ చేయాలి అంటే ఇంకా ఎంత కష్టం ఉంటుందో మీరు ఎక్స్పెక్ట్ చేయండి. సో ఇక్కడ చూసారా మా హన్ను ఆడి ఆడి ఫుల్గా అలసిపోయినట్లు ఉన్నాడు. వాళ్ళ డాడీని ఎత్తుకోమంటున్నాడు.
షూ అక్కడ ఉన్నాయి, షూ అక్కడ ఉన్నాయి హన్ను, షూ అక్కడ ఉన్నాయి. వదిలే, షూ వేసుకోరా పిల్లోడు. అక్కడ ఉన్నాయి చూసే ఇప్పుడు ఇక్కడ.
అంటే జెంట్స్ గేమ్ స్టార్ట్ అయ్యాయి. ఇంట్రెస్టెడ్ సర్టిఫికేట్ ఉంది, ఇంకా ఇద్దరే ఉన్నారు. అది కంప్లీట్ అయ్యి కపుల్ గేమ్ స్టార్ట్ అవుతుంది. ఈలోగా అందరూ ఇక్కడ కూర్చుంటే కాసేపు మన సపోర్ట్ చేస్తున్నారు. వారి మాటల్లో కంపెనీ గురించి విందాం వన్స్ అగైన్.
సో అందరికీ నమస్కారం అండి. మరి ముఖ్యంగా రసూల్ ఖైమా తెలుగు తరంగిణి తెలుగు బంధువులందరికీ కూడా కార్తీక వనభోజన శుభాకాంక్షలు. సో లాస్ట్ ఇయర్ ఇదే వనభోజనాలకు మాకు మీరెవరో పరిచయం అవ్వడం జరిగింది. సో పరిచయమైన 1 ఇయర్లోనే మా కంపెనీ అంటే తెలుగు తరంగిణి ప్లస్ దుబాయ్ యూఏఈలో ఉన్న తెలుగులు అందరూ కూడా చాలా ఓన్ చేసుకున్నారు కంపెనీ. సొంతంగా అంటే మా కంపెనీ అనే విధంగా చేసిర్రు. సో రియల్లీ thank you అండి, thank you. So అదేవిధంగా మమ్మల్ని ఒక బ్రదర్గా మమ్మల్ని ప్రేమించి మాకు ఫస్ట్ కస్టమర్ సురేష్ గారే. సో 1 ఎకర్ ల్యాండ్ తీసుకున్న సురేష్ గారు, ఆయన ద్వారా ఆ రోజు అడిగినా నేను, బ్రదర్ మీరు మీ చేయి నాకు మంచిగా అనిపించింది, మీరు ఒకసారి ఫోన్ చేయండి మా దగ్గర అని చెప్పిన వెంటనే ఫస్ట్ 5 గుంటాస్ కోసం సురేష్ గారు తీసుకున్న, ఆ తర్వాత 1 ఎకర్కి కన్వర్షన్ అయింది. సో రియల్లీ నాకు చెప్పిన సురేష్ గారు, మీ చేయి చాలా గొప్పది. ఎందుకంటే మీకు చాలా అంటే చాలా ఇక్కడ రసూల్ ఖైమాలో కానీ, దుబాయ్లో కానీ, అబుదాబిలో కానీ చాలా అంటే చాలా ప్లాట్స్ అమ్మడం జరిగింది. So really thank you, thank you Suresh గారు అండ్ తెలుగు తరంగిణి అండ్ ప్యాడ్ మళ్ళీ స్టార్ట్ అయ్యింది.
మళ్ళీ వచ్చేసి 0% ఈ మధ్యలో అయితే బ్యాన్ చేస్తారు.
సో అదే ఉద్దేశంతో మేము కూడా Indian village organic village the next సెంటర్ని 5 స్టార్ సెంటర్ని ఫస్ట్ తెలంగాణలో స్టార్ట్ చేసిన కంపెనీ ఈ నుంచి నేను ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను.
only మనకి అది మీరు దీనికి మినిమం సో మీరు మీ దగ్గర మీ ఎయిర్ అరేబియా కార్డు ఉన్నది,
30 కోట్లతో మనం స్టార్ట్ చేసినామండి. సో ఇందులో ఏంటంటే దాదాపు
అయితే లక్కీ డ్రా కండక్ట్ చేశారండి.
బాక్స్ మీడియా బొమ్మ
నేను ఆల్రెడీ లక్కీ డ్రా గురించి మీకు చెప్పాను.
10 ఎకరాలకు 70 ఎకరాలు
ఎయిర్ అరేబియా మెంబర్షిప్ ఉంటుంది.
మనకంత పెద్ద లక్ అయితే ఉండదు.
70 మినిమం ఇన్వెస్ట్మెంట్ ఆయుర్వేదిక్ కానీ ఆ వెల్డింగ్ ప్లేస్ మాత్రం రోడ్డు
సో లక్కీ డ్రా జోలికైతే మేము వెళ్ళము అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే లక్కీ డ్రాకి పెట్టింది
ఇక్కడ పర్చేస్
చేస్తారు.
లక్ష్మీ తల్లి రూపు అనమాట.
సో ఇక్కడ కూడా మాకు 60 ఎకరాలు జరిగింది.
కాయిన్ టైప్లో ఉంది, అది పెట్టారనమాట. ఆడవాళ్ళు తెగ రాసేస్తున్నారే. ఆ రాసే వాళ్ళ పేరులో మన పేరు లేకపోతే నేను ఫీల్ అవుతాను అన్నట్టుగా నా పేరు కూడా రాసి ఆ లక్కీ డ్రాలో వేసాను అనమాట.
ఈ 19 లక్షల ఎకరాలు ఇన్వెస్ట్మెంట్ చేసి గవర్నమెంట్ కాకుండా మొత్తం మా కాకుండా ఒక 62 కస్టమర్స్ ఉంటారు.
సో మనకి ఎట్లానూ రాదు. ఈవెంట్ జరిగి కూడా ఆల్మోస్ట్ ఒక 1 వీక్ అవుతుందండి.
ఇన్వెస్టర్స్ కూడా వస్తున్నారు. ఇక్కడ రిసార్ట్ లో వాళ్ళ పార్ట్నర్షిప్ 12 ఎకరాలలో ఒక 62 కస్టమర్స్ మేము ఒక మినిమం ఇన్వెస్ట్మెంట్ చేసి 30 లక్షలు చేస్తే వాళ్ళకు మా కమర్షియల్ ల్యాండ్, రిసార్ట్ కమర్షియల్ ల్యాండ్ ల్యాండ్లో 500 గజాల ల్యాండ్
నేను ఈ గందరగోళం అంటే ఏంటంటే చెప్తాను చూడండి. ఇక్కడ మనకి ఈవెంట్ జరగడానికి కొంతమంది డోనర్స్ ఉంటారనమాట, స్పాన్సర్స్. ఈవెంట్ ఇలా కండక్ట్ చేసుకున్నప్పుడు మనీ అనేది అవసరం అవుతుంది కదండి. ఈవెంట్ కండక్ట్ చేసిన వాళ్ళు అందరూ కలిసి మనీ వేసుకుంటేనే ఏదైనా సక్సెస్ అవుతాము, అది మనందరికీ తెలిసిందే. సో ఇక్కడ వాళ్ళ ప్రొడక్ట్ ఏదైతే ఉందో అలా ప్రమోట్ చేసుకుంటూ మనకి ఈవెంట్‌కి స్పాన్సర్‌గా ఉంటారనమాట. వాళ్ళందరూ ఇలా లక్కీ డ్రా ఇలా కండక్ట్ చేస్తారు. ఇదే ఈవెంట్‌లో వాళ్ళ ప్రొడక్ట్ గురించి కూడా మన తెలుగు వాళ్ళందరికీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అలా తీసుకుంటూ ఉంటారు. అవి ప్రొడక్ట్స్ అంటే ఏంటంటే అండి, రియల్ ఎస్టేట్స్ కానీ, ఫ్లాట్స్ కానీ ఇక్కడ ఎక్కువ ఇన్వెస్ట్‌మెంట్ అదే చేస్తారు కదా! మనోళ్ళు ఇండియాలో ఉంటారు. సో, ఎవరికైనా ఒక హౌస్ కొనుక్కోవాలని గోల్ ఉంటది. ఇప్పుడు మాకైనా హౌస్ లేదండి ఇండియాలో. సో, మాకైనా హౌస్ కొనుక్కోవాలనిపిస్తుంది కదా! అలా ఇక్కడ మా దగ్గర ఫ్లాట్స్ ఉన్నాయి, ఇలా ఉన్నాయి అని ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇంకా మధ్యాహ్నం టైం అయిందండి. ఫుల్ ఆకలేసేస్తుంది. ఇంకా లంచ్ అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ ఏమేమి పెట్టారో కూడా చూపించేస్తాను. ఇక్కడ వచ్చేసి లంచ్ టైం అండి. చెప్పాను కదా! నేను ఏమేమి ఐటమ్స్ అనేది పెట్టారో మీతో షేర్ చేసుకుంటాను. ముందైతే స్వీట్ వచ్చేసి కేసరి ఉంటుంది కదా, అది రవ్వ కేసరి పెట్టారు. అలానే చపాతీ పెట్టారండి. ఇంకా వచ్చేసి కార్తీక మాసం స్పెషల్ కర్రీస్ పెట్టారు. చామదుంపల పులుసు, కంద పచ్చడి, కంద కర్రీ, గుమ్మడికాయ, ఇలా చాలా రకాలైనవి పెట్టారు. ఉసిరికాయ పచ్చడి. సండే యాక్చువల్లీ ఉసిరికాయ తినకూడదు అంటారు కదా, కార్తీక మాసం కదా, ఉసిరికాయ తినాలి అన్నట్లుగా నేనైతే ఉసిరికాయ చట్నీ వేసుకున్నాను. అలానే నిమ్మకాయ చట్నీ, పప్పు, సాంబార్, వంకాయ, గుత్తొంకాయ, చపాతీ, ఇంకా చెప్పాలి అంటే చాలా రకాలే పెట్టారండి. తినడం అయితే ఫస్ట్ తినేస్తాను కానీ ఇలా చెప్పాలంటే కొంచెం కష్టమే. అలానే శనగలు పెట్టారండి. అవి ఉడకపెట్టి మొలకొస్తాయి కదా, అవి పెట్టారు. పులిహోర ఇవన్నీ కూడా పెట్టారు. చాలా బాగుంది. ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ చూసారా, మన తెలుగు వాళ్ళందరూ చక్కగా చెట్ల కింద అయితే వనభోజనాలు కంప్లీట్ చేసేసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇలా వనభోజనాలకు వచ్చి ఇలా అందరితో కలిసి భోజనం చేస్తుంటే అసలు ఇండియాలో ఉన్నామా అన్నట్లుగా అనిపించిందండి. చాలా హ్యాపీ అనిపించింది. మీ ముందు కొద్దిసేపు అయినా చాలా తృప్తిగా అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అనేది ఫినిష్ చేసుకున్నాము. మా హన్ను మాత్రమే తినలేదు. మా హస్బెండ్ నేను అన్నం తినేసిన తర్వాత హన్ను వాళ్ళ డాడీ అయితే కారులోకి వెళ్ళిపోయారనమాట. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. హన్ను వాళ్ళ డాడీకి కొంచెం హెల్త్ బాగాలేదు, అలానే హన్ను కూడా హెల్త్ బాగాలేదండి.
Thank you so much అండి. ఒక్కసారి శైలజ గారికి please
జస్ట్ ఇంకా మాకు కూడా ఇంట్లో ఉన్న బోర్ కొడుతుంది. 1 ఇయర్కి ఒకసారి కదా ఇలా కార్తీక మాసం వనభోజనాలు కండక్ట్ చేస్తారు.
ఈరోజు డాన్స్ ఇవే ఎక్కువైపోయాయి, కవిత్వాలు చాలా తక్కువ మంది రాస్తున్నారు, చెప్తున్నారు.
కొంచెం ఫ్రీ అవుతాము అన్నట్లుగా 11 o'clock వచ్చాము. ఇంకా 3 వరకు అయితే అక్కడ కాసేపు టైం అనేది స్పెండ్ చేసిన తర్వాత ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయామండి.
So thank you so much for the different talent. Thank you అండి. కపుల్ గేమ్స్ స్టార్ట్ చేసేద్దామా?
అంతే అండి, ఇక్కడ వనభోజనాలు ఏ విధంగా.
స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఒక్కసారి ఎవరైనా చేసుకో.
ఇంకా నేనైతే ఈవెంట్ దగ్గర నుంచి బయటకు వచ్చేసామండి. అక్కడ అనౌన్స్మెంట్ ఇస్తున్నారు కదా, ఎవరైనా గేమ్స్ కానీ ఇలాంటి పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఉంటే నేమ్స్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెప్పి చెప్తున్నారనమాట. ఇక్కడ చూడండి బంతిపూలు అయితే ఎంత బాగున్నాయండి. చెట్టు అయితే చాలా చిన్నగా ఉంది, దీనికి ఎన్ని మొక్కలు ఉన్నాయో, ఫ్లవర్స్ కూడా చాలా బాగుంది. ఇలా నడుచుకుంటూ మా కార్ దగ్గరికి వెళ్తాను. ఈ ఫ్లవర్స్ అన్ని చూస్తుంటే వచ్చే ఫీలింగే వేరండి. నేనైతే నిదానంగా నడుచుకుంటూ ఈ ఫ్లవర్స్ మీకు కూడా చూపిద్దాము అని చెప్పేసి అనిపించింది. మన సైడ్ బంతిపూలు అంటేనే దసరాకి అలానే సంక్రాంతి ఫెస్టివల్కి బాగా పెంచుతారు కదా. ఇక్కడ చూసారా, ఎప్పుడు చూసినా ఇంతే గ్రీనరీగా ఇంతే అందంగా ఉంటుందన్నమాట. సో నేనైతే మీతో వీడియో తీసుకుంటూ మాట్లాడుకుంటూ ఇంకా ఎటు సైడ్కో వెళ్ళిపోయాను.
చూసారు కదా.
మా కారు ఒక సైడ్కి ఉంటే ఒక సైడ్కి వచ్చేసాను అనమాట. ఇంకా హన్ను వాళ్ళ డాడీకి ఫోన్ చేసి ఇక్కడ ఉన్నాను అని ఎంట్రన్స్లో అని చెప్తే వాళ్ళు వస్తున్నారనమాట. చూడండి చెట్టు అయితే ఎంత చిన్నగా చిన్నగా ఉన్నాయో, ఫ్లవర్స్ అయితే బాగున్నాయండి. ఇక్కడ హన్ను వాళ్ళ డాడీ అయితే వచ్చేసారండి. ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఒకటే డిసప్పాయింట్, చివరి వరకు ఉంటే బాగుండేది అనిపించింది. కానీ కొన్ని రీజన్స్ మూలంగా ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. అంతే అండి ఈ రోజుకి నా వీడియో. ఈ వీడియో నచ్చిందా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతున్నామండి.
See you next video.
మా హన్ను.
Bye అండి.